Hello friends, a warm welcome. ఈరోజు నేను షేర్ చేసుకోబోతున్న కాన్సెప్ట్ science of kundalini. So ఈ science of kundalini గురించి నేను వివరించే ముందు కుండలిని అంటే ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి అన్నది కొన్ని మాటల్లో ప్రస్తావిస్తాను. కుండలిని అనేది ప్రతి వ్యక్తిలోనూ నిద్రాణంగా ఉన్నటువంటి దైవీకమైనటువంటి శక్తి. ఈ కుండలిని అనే పదము సంస్కృతం నుంచి వెలువడింది. కుండల అనే పదాన్ని కుండలినిగా పేర్కొంటారు. కుండల అనగా ఏమిటంటే ఏదైతే సుడి తిరుగుతూ అంటే చుట్టుకుంటూ ఉంటుందో దానిని కుండల అని అంటారు. అయితే ఈ కుండలిని అనేటువంటి శక్తి ప్రతి మానవునిలో కూడా నిద్రాణంగా వారి యొక్క బేస్ చక్ర అంటే మూలాధార చక్రానికి దిగువన, చాలా పుస్తకాల్లో మనం చదువుతాము మూలాధార చక్రం దగ్గర స్థిమితంగా ఉంటుంది అని. మూలాధార క్రింద ఈ కుండలిని అనేటువంటి శక్తి నిద్రాణంగా ఉంటుందన్నమాట. ఈ శక్తి నిద్రాణంగా ఉన్నటువంటి ఆ స్థితిని వర్ణించటానికి చుట్లు తిరిగి ఉంది అని చెప్తాము. సో చుట్లు తిరిగి సుడి తిరిగి ఉంది అని చెప్పే పదాన్ని కుండలిని అని అంటామన్నమాట. చాలామంది ఈ కుండలిని అనేటువంటి శక్తిని, నిద్రాణంగా ఉన్నటువంటి శక్తిని మేల్కొల్పటానికి రకరకాల సాధనలు చేస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ మేల్కొల్పే ప్రక్రియని ఒక్కసారి ప్రతి ఒక్కరికి ఈ కుండలిని ప్రక్రియ జరగటానికి ముందు ఒక స్టేజ్ ఉంటుంది, కుండలిని ప్రక్రియ జరిగిన తర్వాత ఒక స్టేజ్ ఉంటుంది. అంటే చాలామంది తమ యొక్క కుండలిని కొన్ని ప్రయత్నాల ద్వారా లేదా సాధనల ద్వారా కొన్ని మాధ్యమాల ద్వారా జాగృతపరచడానికి ప్రయత్నిస్తారు. జాగృతపరచడానికి ప్రయత్నించే వాళ్ళకి తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, ఏ విధంగా అయితే ఈ సృష్టిలో ఉన్న ప్రతి దాని వెనుక సైన్స్ ఉన్నదో అదే విధంగా కుండలిని అని మనం ఇప్పుడు పేర్కొంటున్నటువంటి ఈ శక్తికి కూడా ఒక శాస్త్రీయ దృక్పథం ఉంది. ఆ శాస్త్రీయ దృక్పథం ఏమీ లేదు, సింపుల్.
కుండలిని కూడా శక్తి అని అంటాం, కుండలిని శక్తి అని మనం పేర్కొంటాం కదండి. ఏ విధంగా అయితే ఈ సృష్టిలో శక్తి అనేది నిరంతరం తయారవుతూ ఉంటుందో, సైన్స్లో ఒక సెంటెన్స్ ఉంటుంది, energy is neither created not destroyed అని. శక్తిని ఎవరూ తయారు చేయలేరు, అలాగే దాన్ని నాశనం కూడా చేయలేరు అని. అదేవిధంగా కుండలిని అనేటువంటి శక్తి నిద్రాణంగా అందరిలోనే ఉన్నదే. అది ఎవ్వరూ తయారు చేసేది కాదు, ఎవరి వల్ల అది తయారయ్యింది కాదు. తయారైనది కానప్పుడు ఎవరి ద్వారానో అది మేల్కొల్పబడదు కూడా. అంటే చాలామంది తమ యొక్క కుండలిని శక్తిని ఎన్నో ప్రయత్నాల ద్వారానో సాధనల ద్వారానో దాన్ని జాగృతం చెయ్యాలి అని పరుగులు తీస్తూ ఉంటారు. ఎన్నో సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాము, లేకపోతే ఏదో ఒక సాధనలో ఉన్నాము, ఇలా నా కుండలిని జాగృతం జరగట్లేదు అని కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. బట్ ఫ్రెండ్స్, కుండలిని అనేది ఏ విధంగా జాగృతం అవుతుంది, అసలు ఎప్పుడు జాగృతం అవుతుందో, దాని వెనకాల ఉన్నటువంటి శాస్త్రీయ దృక్పథం అంటే సైంటిఫిజం ఏంటన్నది మనకి తెలిస్తే మనం ఎంతవరకు ఈ పరుగులు తీయడం అనేది సమంజసమో మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ సైంటిఫిక్ దృక్పథాన్ని నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఇక్కడ సైన్స్ అనగానే కానీ మనకు అర్థం కానిదేదో ఉందేమో అని అనుకుంటాము, కానీ అక్కడ అర్థం కానిదంటూ ఏమీ లేదు. ఎందుకంటే కుండలిని శక్తి అనే ఆ పదంలోనే శక్తి దాగి ఉంది. ఎందుకంటే కుండలినియే ఒక అద్భుతమైనటువంటి శక్తి. ఏ విధంగా అయితే ఈ సృష్టిలో చలించే చలించని ప్రతి వస్తువు చుట్టూ శక్తి ప్రకంపన ఉంటుందో, అదేవిధంగా కుండలిని కూడా దానికంటూ ఒక శక్తి ప్రకంపన ఉంటుంది. నా శరీరంలో ఉన్నటువంటి కుండలిని యొక్క శక్తి ప్రకంపన ఇంకొకరి శరీరంలో ఉన్న శక్తి ప్రకంపన ఒకే రకంగా ఉండదు. అది నిద్రాణంగా ఉన్న శక్తి అయినా మేల్కొనిన శక్తి అయినా, నా శరీరంలో నిద్రాణంగా ఉన్నటువంటి కుండలిని శక్తి ఇంకొకరి శరీరంలో నిద్రాణంగా ఉన్న కుండలిని శక్తితో ప్రకంపనా స్థితిలో వేరుగా ఉంటుంది. అర్థమైంది అనుకుంటాను. ఎందుకంటే మన శరీరాలు శక్తితో తయారైన పదార్థాలు కదండి. మన శరీరం నిలబడుతుంది అంటే, లేదా ఈరోజు నేను ఇక్కడ ఇలా చెప్తున్నాను అంటే నా శరీరంలో శక్తి చలనం ఉన్నట్టే కదా, ఉన్నందువల్లే కదా. అంటే మన శరీరంలో శక్తితోనే ఆ కుండలిని శక్తి కూడా ముడిపడి ఉంటుంది. మన శరీరంలో ఉన్న శక్తిని బట్టే ఆ కుండలిని శక్తి కూడా తనకు కావలసిన శక్తిని సేకరిస్తూ ఉంటుంది.
ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇద్దరు వ్యక్తులు ఫోన్ ద్వారా కమ్యూనికేట్ అవ్వాలనుకుంటున్నారు, ఫోన్లో మాట్లాడాలనుకుంటున్నారు అనుకుందాం. ఏంటి, ఏ బి అని ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఏ అండ్ బి అని. ఇప్పుడు ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి ఫోన్ చేయాలంటే ఏ అనే వ్యక్తి దగ్గర సిగ్నల్ ఉండాలి, అవునా కాదా అండి? వాళ్ళ ఫోన్లో సిగ్నల్ స్ట్రెంగ్త్ బాగా ఉండాలి, రైట్? సరే, ఏ అనే వ్యక్తి దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లో సిగ్నల్ స్ట్రెంగ్త్ బాగా ఉందనుకుందాం. బి అనే వ్యక్తి దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ సిగ్నల్ స్ట్రెంగ్త్ కూడా బాగా ఉంటే ఈ వ్యక్తి ఫోన్ చేసినప్పుడు బి అనే వ్యక్తికి ఆ ఫోన్ కాల్ వెళ్తుంది. Yes or no? Right. So ఇప్పుడు దీని నుంచి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి? ఏదైనా ఒక శక్తి, ఇప్పుడు ఏ బి రెండిటికి మధ్యలో జరుగుతున్నటువంటి ఆ ట్రాన్స్మిషన్, అంటే వీళ్ళిద్దరి మధ్యన జరుగుతున్నటువంటి సమాచార మార్పిడి కూడా శక్తి తరంగాలే, విద్యుత్ అయస్కాంత తరంగాలు. విద్యుత్ అయస్కాంత తరంగాలు తిరిగి శక్తి తరంగాలే కదండి. సో వీళ్ళిద్దరి మధ్యలో కూడా జరుగుతున్నది శక్తి యొక్క చలనమే. ఈ శక్తి యొక్క చలనం జరగాలన్నా వీరిద్దరూ రిసీవ్ చేసుకునే, అంటే అందుకునే స్థితిలో ఒకరు ఉండాలి, పంపే స్థితిలో ఒకరు ఉండాలి. అర్థమైంది అనుకుంటాను. సో దీనిని ఇది మొదలు, ఇది గమ్యం. అంటే ఇది దీన్ని ఇప్పుడు మన శరీరంలో ఉన్న శక్తితో పోల్చుతారు. ఇది మన మూలాధారానికి దిగువ ఉన్నటువంటి కుండలిని శక్తి, ఇది మన సహస్రాల్లో ఉన్నటువంటి దైవీకమైనటువంటి శక్తి. ఎప్పుడైతే కుండలిని శక్తి తనకు కావలసినటువంటి శక్తిని పొందుకుంటుందో, అంటే ఎప్పుడైతే ఈ మొబైల్ ఫోన్, రైట్, ఈ మొబైల్ ఫోన్కి కాల్ కనెక్ట్ చేయగలిగినటువంటి, అంటే కాల్ అవుట్ గోయింగ్ కాల్ ఎవరికైనా ఫోన్ చేయగలిగేటువంటి సిగ్నల్ స్ట్రెంగ్త్ దేనికి ఉంటుందో అప్పుడు మాత్రమే మీ మొబైల్ నుంచి ఒక కాల్ బయటకు వెళ్తుంది. అదేవిధంగా ఈ పర్సన్ బి అనే వ్యక్తి దగ్గర కూడా ఆ కాల్ రిసీవ్ చేసుకునేటువంటి సిగ్నల్ స్ట్రెంగ్త్ ఉండాలి కదండి. అంటే మన శరీరంలో నిద్రాణంగా ఉన్నటువంటి మన కుండలిని కూడా ఆ శక్తిని పొందాలి. తన యొక్క సహజ స్థితి అంటే జాగృతమయ్యేటువంటి స్థితి మేల్కొని మన శరీరంలో షట్చక్రాల ద్వారా ప్రయాణించి సహస్రానికి, అంటే గమ్యం ఇది, ఇది మొదలు, ఇది గమ్యం. మొదలు మన బేస్ పాయింట్ అంటే మన మూలాధారంలో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తి, గమ్యము మన సహస్రారం. అర్థమైందనుకుంటా. సో వీళ్ళిద్దరూ కూడా సహస్రారంలో సరైనటువంటి కావలసినటువంటి శక్తి కూడిక జరగాలి. అలాగే మూలాధారంలో ఆ కుండలిని శక్తిని మేల్కొలిపేటువంటి శక్తి స్టోరేజ్ జరగాలి. అంటే ఆ శక్తి అంతా సమకరించబడాలి, ఆ శక్తి అంతా కూడా అక్కడికి వచ్చి చేరాలి. మరి ఈ కుండలినికి ఈ శక్తి చేకూర్చిన తర్వాత, కుండలినికి ఈ శక్తి చేకూరిన తర్వాత తను తన సహజ స్థితిలో ఉండదు. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఎందుకంటే అండి ఈ చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తోనే మనకు అర్థమవుతుంది శక్తి ఏ విధంగా మన శరీరాల్లో తన యొక్క నైపుణ్యాన్ని, తన యొక్క పనితీరుని కొనసాగిస్తుందో మనకు తెలియాలి, రైట్? సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా వెనకాల ఒక స్విచ్ ఉంది అనుకుందాం, రైట్? ఆ స్విచ్ నేను ఆన్ చేయగానే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాన్ తిరగడం మొదలవుతుంది. ఇప్పుడు ఆ స్విచ్లో కరెంట్, ఆ స్విచ్కి పాస్ అయ్యే కరెంట్ అంటే ఆ పవర్ సప్లై ఉంటేనే కదా అక్కడ ఫ్యాన్ కూడా తిరిగేది కదండి. అంటే పవర్ సప్లై ఉంటేనే అక్కడ ఫ్యాన్ తిరుగుతుంది. అంటే మన శరీరంలో కుండలినికి కావలసినటువంటి శక్తి వస్తేనే అది దాని యొక్క సహజ స్థితి. ఆ స్విచ్ నొక్కగానే అక్కడ తిరిగేది ఫ్యాన్, ఆ ఫ్యాన్ యొక్క సహజ స్థితి వస్తుంది. ఎస్, అర్థమైంది అనుకుంటాను. అయితే ఇక్కడ ఆ స్విచ్కి పాస్ అయ్యే పవర్లో, ఆ కరెంట్లో తక్కువ కరెంట్ ఉందనుకోండి, లో వోల్టేజ్ అనే పదం వినే ఉంటారు కదా, లో వోల్టేజ్లో ఉందనుకోండి, మరి ఆ స్విచ్ ఆన్ చేయగానే పవర్ ఉంది కానీ ఆ ఫ్యాన్ ఫాస్ట్గా తిరుగుతుందా? దాని సంపూర్ణమైనటువంటి స్పీడ్లో తిరుగుతుందా? హైయెస్ట్ స్పీడ్లో తిరగదు కదండి. మీరు 4లోనో 5లోనో పెట్టారు ఫ్యాన్ అనుకుందాం, the highest స్పీడ్లో తిరగదు కదండి, because లో కరెంట్ ఉంది కనుక. అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మళ్ళీ మన కుండలిని దగ్గరికి వద్దాం. మన శరీరంలో శక్తి ఉంది, కుండలినికి ఆ శక్తి ఎప్పటికప్పుడు చేరుతూనే ఉంది. కానీ దాని యొక్క ఆ పవర్ సప్లై ఏదైతే ఉందో ఆ పవర్ సప్లై తక్కువ తక్కువ అవుతుంది. ఆ తక్కువ తక్కువ అయినంత కాలము మన శరీరంలో కుండలిని అప్పుడప్పుడు అవేకన్ అవుతూ ఉంటుంది, తనని తాను జాగృతం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. మీరు కుండలిని జాగృతం చేయడానికి మీ అంతట మీరు ఎటువంటి సాధనలు చేయక్కర్లేదు. కేవలం మీరు అర్హత పొంది ఉంటే దానంతట అదే జాగృతమవుతుంది. ఆ అర్హత పొందటానికి మనం సాధన చేయాలి. ప్రత్యేకమైనటువంటి భంగిమలు కానీ, లేకపోతే ప్రత్యేకమైనటువంటి యోగాసనాలు కానీ, లేదా విధి విధానాలు కానీ, ఏ టెక్నిక్స్ కానీ కుండలిని జాగృతం చేయడానికి మీకు ఎక్కడ ఉపయోగపడవండి, రైట్? ఎందుకు అంటే కుండలిని అనేది దానంతట దానికి ఒక వ్యక్తిగతమైనటువంటి శక్తిని కలిగి ఉంది కాబట్టి ఎప్పుడు మేల్కొనాలి, మేల్కొని తర్వాత ఏం జరగాలి ఆ శరీరంలో అన్నది దానికంటూ ఒక చైతన్యం ఉంది కనుక తనకి తెలుసు. అలాగే ఒక kundalini jagarana జరిగినటువంటి వ్యక్తులలో ఒక వ్యక్తికి వచ్చినటువంటి అనుభవము వేరొక వ్యక్తికి రాకపోవచ్చు. ఎందుకంటే చెప్పాను కదా, ప్రతి ఒక్కరిలో కూడా విభిన్నంగా ఉంటుంది, అందరిలో కూడా విడివిడిగా ఉంటుంది ఆ శక్తి తాలూకు పనితీరు. సో నాకు kundalini jagarana జరిగినప్పుడు ఏ అనుభవాలైతే నేను అనుభవించానో వాటిని ఇంకొకరు అనుభవించాలనే రూల్ ఏమీ లేదు. అయితే ప్రతి ఒక్కరిలో కూడా ఆ kundalini jagarana జరిగినప్పుడు చేరుకునే గమ్యం మాత్రం ఒకటే, ఆ గమ్యమే సహస్రారం. ఇప్పుడు మనం సహస్రారం గురించి చెప్పుకుందాం. ఇప్పటి వరకు మనం మొదలు గురించి మాట్లాడుకున్నాము. మొదలు గురించి ఏమని చెప్పుకున్నాము అంటే ఆ kundalini jagarana, ఆ కుండలిని అనే శక్తి పైకి లేవాలి అంటే ఏం కావాలో చెప్పాను, శక్తి సమీకరణ కావాలి. వెల్ ఫ్రెండ్స్, ఎలా అయితే ఒక స్విచ్ ఆన్ చేయగానే ఫ్యాన్ తిరుగుతుందో, ఆ స్విచ్కి సరిపడా పవర్ సప్లై ఉంటేనే ఆ ఫ్యాన్ హైయెస్ట్ స్పీడ్లో, అంటే దాని యొక్క పూర్తి స్పీడ్లో తిరుగుతుందో, అదేవిధంగా ఈ శరీరంలో నిద్రాణంగా ఉన్నటువంటి కుండలినికి కూడా సరిపడేటువంటి శక్తి దానికి తగలగానే అది చలనంలోకి వస్తుంది, లేవటం మొదలవుతుందన్నమాట. That's it. ఇకపోతే గమ్యం గురించి మాట్లాడుకుందాం. అది గమ్యం ఏమిటి అంటే సహస్రారం. సహస్రారానికి చేరిన తర్వాత ఈ కుండలిని శక్తి ఏం చేస్తుంది? అసలు సహస్రారానికి వెళ్ళే లోపల కుండలిని శక్తి ఎలా ప్రయాణిస్తుంది? ఇదే సైన్స్, కుండలిని గురించి చెప్పబడిన సైన్స్. ఈ కుండలిని శక్తి ఎప్పుడైతే బేస్ చక్ర దగ్గరికి వచ్చిందో, అంటే మన మూలాధార చక్ర దగ్గరికి వచ్చిందో, అక్కడి నుంచి నెమ్మదిగా పైకి లేవడం మొదలవుతుంది. ఆ పైకి లేవటానికి కూడా, ఒక చక్ర నుంచి ఇంకో చక్రాకి వెళ్ళటానికి కూడా ఎప్పటికప్పుడు శక్తిని ఇస్తూ ఉండాలన్నమాట. అంటే అది మనము మన ఆలోచనల ద్వారా, మన ఆహార నియమాల ద్వారా, లేకపోతే ఇంకేదైనా విధానాల ద్వారా మనము ఆ శక్తిని ఇస్తూ ఉంటాం. ఆ శక్తి వచ్చినప్పుడు కాస్త పైకి వెళ్తుంది. కుండలిని అనేది ఏదో ఒక రోజులోనో, ఒక పూటలోనో, ఒక రాత్రిలోనో జరిగిపోయే ప్రక్రియ కాదు. అది క్రమేపీ జరిగేటువంటి ప్రక్రియ. వెల్ ఫ్రెండ్స్, సో ఎప్పుడైతే ఈ కుండలిని మన స్పైనల్ కార్డ్ ద్వారా, అంటే మన వెన్నుపూస ద్వారా పైకి లేస్తుందో, ఆ వెన్నుపూసకి ఆనుకున్నటువంటి అన్ని నాడుల ద్వారా ఆ శక్తి ప్రవాహం జరుగుతుంది, డిస్ట్రిబ్యూట్ అవుతుందన్నమాట. అలా డిస్ట్రిబ్యూట్ అయినటువంటి శక్తి మన రక్తంలోకి కూడా ప్రయాణిస్తుంది. రక్తంలోకి ప్రయాణించినటువంటి శక్తి రక్త కణాలలోకి, అణువులలోకి, ప్రతి ఒక్క రంధ్రంలోకి కూడా ప్రవేశిస్తుంది. ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి సరి అయిన తర్వాత ఆ వ్యక్తిలో ఏమైనా మార్పులు వస్తాయా అండి? శరీరంలో కానీ బాహ్యంలో కానీ మార్పులు వస్తాయా? రావు కదా.
ఎక్కడ మార్పులు వస్తాయి? ఆ వ్యక్తి అంతవరకు ఇంటర్మీడియట్లో చదువుకున్నటువంటి దృక్పథం ఒకటైతే, ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత చూసే దృక్పథం ఒకటి ఉంటుంది. తన నేర్చుకునే విషయాల పట్ల దృక్పథాల్లో మార్పులు వస్తాయి. అదేవిధంగా కుండలిని అనేటువంటి ఈ అగ్ని ఒక వ్యక్తిలో మేల్కొనిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ఆలోచనల్లో మార్పులు వస్తాయి, దృక్పథాలలో మార్పులు వస్తాయి, కానీ శరీరంలో ఎటువంటి మార్పులు రావు. అయితే కొంతమందిలో శరీరంలో కూడా మార్పులు చాలా సులభంగా మనం గమనించవచ్చు. వాళ్ళలో ఏజింగ్ అనేది ఆగిపోతుంది. ఏజింగ్ అంటే వాళ్ళ యొక్క వయసు పెరగడం అనేది ఆగిపోతుంది. వాళ్ళు 60 వచ్చినా 40 ఏళ్ళలాగా లేకపోతే 30 ఇయర్స్ లాగా కనిపిస్తూ ఉంటారు. దానికి కూడా కారణం ఏంటంటే కుండలిని శక్తి సంపూర్ణంగా వారిలో ఎరుకబద్ధమైంది అని. ఇక్కడ మళ్ళీ మనకు ప్రశ్న రావచ్చు, సంపూర్ణంగా ఎరుకబద్ధం అవ్వడం ఏంటి అని. సంపూర్ణంగా ఎరుకబద్ధం అవ్వటం అంటే ఏమిటంటే, మనకి తెలిసి పుస్తకాల్లో కానీ సమ్ అదర్ సోర్సెస్లో కానీ మనం ఏం చదువుతామంటే కుండలిని అనేది శరీరం మీద జరుగుతుంది అని అనుకుంటాము, శరీరం లోపల అని ఇందాక నేను చెప్పినట్టు. కానీ కుండలిని అనేది శరీరం లోపల జరిగేది అంటే అర్థము ఈ శరీరంతో ముడిపడి ఉన్నటువంటి శక్తి క్షేత్రంలో జరిగేది అని అర్థం. అంటే మీ ప్రాణమయ శరీరంలోని జరుగుతుంది, మీ సూక్ష్మ శరీరానికి కూడా తనదైనటువంటి కుండలిని ఉంటుంది. అలాగే మీ యొక్క కారణ శరీరానికి, మిగతా మూడు శరీరాలకి కూడా వాటికైనటువంటి కుండలినీలు ఉంటాయి. అవన్నీ ఎప్పుడైతే జాగృతమవుతాయో అప్పుడు ఆ వ్యక్తిలో kundalini జాగరణ సంపూర్ణమైనట్టు అనమాట. అలా సంపూర్ణమైనటువంటి వ్యక్తిని మీరు చూసినట్లయితే ఆ వ్యక్తిలో ఏజింగ్ అనేది అవుతుంది. కొంతమందిలో ఏజింగ్ ఆకపోయినా వాళ్ళ స్కిన్ అనేది బాగా లేతగా కనిపిస్తుంది అనమాట. అంటే ఎంత వయసు వచ్చినా స్కిన్లో ముడతలు రావు, వాళ్ళ చర్మం పైన ముడతలు రావు. ఇది కూడా ఒక సిమ్టమ్ కుండలిని అనేది సంపూర్ణమయ్యింది అని చెప్పటానికి. Well friends, that is about. So kundalini అనేది ఏదో ఫిజికల్ బాడీ అంటే మన భౌతిక శరీరం మీద జరిగిపోయి ఆ ప్రక్రియ అయిపోయిన తర్వాత నేనేదో ఒక హయ్యెస్ట్ స్టేజ్కి నేను ఎన్లైటన్ అయిపోయానో లేకపోతే నేనేదో అచీవ్ చేసేసాను, నేను దేన్నో పొందానో చెప్పడానికి లేదు. కుండలిని అనేది విడతలుగా జరుగుతుంది. నా శరీరంలో ఏదో శక్తి పైకెళ్తున్నట్టుంది అని కొంతమంది ఇలా ప్రశ్నించారు. సో శక్తి పైకెళ్ళడం అంటే అది మీ శరీరంలో శక్తి కాదు, అది మీ యొక్క ప్రాణమయ శరీరంలో శక్తి పైకి వెళ్తుంది. ఇది కూడా కుండలినిలో ఒక భాగమే, కానీ ఇది సంపూర్ణమైనటువంటి కుండలిని కాదు.
చెప్పాను కదా, విడతలు విడతలుగా జరుగుతుంది. కొంతమందికి కొన్ని చక్రాలు దాటిన తర్వాత కుండలిని ఆగిపోతుంది, అది పైకి వెళ్ళటం ఆగుతుంది. కారణం ఏమిటంటే వాళ్ళ యొక్క ఆలోచనలో మార్పులు రావచ్చు, వాళ్ళ యొక్క జీవన విధానంలో మార్పులు రావచ్చు, ముఖ్యంగా వాళ్ళ ఎమోషన్స్ అన్బ్యాలెన్స్డ్గా ఉండొచ్చు. ఎమోషన్స్ అన్బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు కుండలిని పైకి వెళ్ళదు, ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడే ఆగిపోతుంది. ఇంకా దిగజారినటువంటి ఎమోషన్స్కి అంటే లైక్ డిప్రెషన్లోకి, లేకపోతే కుళ్ళు, అసూయ ఇలాంటి వాటిలోకి వెళ్ళిపోయారనుకోండి, ఆ పైకి వెళ్ళినటువంటి కుండలిని కూడా కిందకి వస్తుంది. So this is what kundalini jagarana అనేది. కుండలిని జాగరణ అనేది మన 7 శరీరాలతో కూడా ముడిపడే ఉంటుంది. ఇకపోతే సహస్రారం గురించి వద్దాం. ఎప్పుడైతే కుండలిని జాగరణ జరిగిందో ఆ కుండలిని రైజ్ అవుతుంది కదా, పైకి వెళ్తుంది కదా, ఆ పైకి వెళ్ళినప్పుడు అది చేరుకునే గమ్యమే మన సహస్రారం. సహస్రారంలో కుండలిని ఎక్కడికి చేరుకుంటుంది అంటే పిట్యూటరీ గ్లాండ్ని చేరుకుంటుంది. బ్రెయిన్లో చాలా గ్లాండ్స్ ఉంటాయి, వాటిలో ముఖ్యమైనటువంటి గ్లాండే పిట్యూటరీ గ్లాండ్. ఈ పిట్యూటరీ గ్లాండ్ క్లీన్గా లేకపోతే ఆ కుండలిని శక్తి, పైకి వచ్చిన కుండలిని శక్తిని ఆ పిట్యూటరీ గ్లాండ్ అందుకోలేదు. అందుకోలేనప్పుడు ఆ కుండలిని శక్తి ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఆగిపోతుంది. Right friends? So ఎందుకంటే సరిగా లేదు అంటే అర్థం ఏంటి అంటే మనము అనేకమైనటువంటి ఆలోచనల ప్రవాహాల వలన మన బ్రెయిన్ మీద ఎక్కువ స్ట్రెస్ పెడతాం. ఆ స్ట్రెస్ పెట్టడం వలన ఏమవుతుందంటే మన యొక్క పిట్యూటరీ అండ్ పీనియల్ గ్లాండ్స్ అనేవి కొంచెం డీయాక్టివేటెడ్గా ఉంటాయి. అండ్ డీయాక్టివేటెడ్ అంటే వాటి యొక్క సహజ స్థితిని పూర్తి స్థాయిలో వ్యక్తపరచలేవన్నమాట. వెల్ ఫ్రెండ్స్, పిట్యూటరీ గ్లాండ్ అనేది ఒక హైయెస్ట్ గ్లాండ్. ఏ మాధ్యమం ద్వారా అయితే సూక్ష్మతలాల నుంచి మన యొక్క భౌతికమైనటువంటి బ్రెయిన్ లేదా కాన్షియస్ మైండ్ అనొచ్చు. బ్రెయిన్ కన్నా కాన్షియస్ మైండ్ అంటాం, ఎందుకంటే మనం రిసీవ్ చేసుకునే ప్రతి జ్ఞానం కూడా మన కాన్షియస్ సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. సో ఏ మాధ్యమం అయితే సూక్ష్మతలాల నుంచి జ్ఞానాన్ని ఈ కాన్షియస్ సబ్ కాన్షియస్ మైండ్లో పెడుతుందో ఆ మాధ్యమమే పిట్యూటరీ గ్లాండ్. ఇంకా ఎలాబరేట్ చేసి చెప్పాలంటే తల్లి గర్భంలో ఒక శిశువు ఉన్నప్పుడు మొదటిగా తయారయ్యేటువంటి గ్లాండ్ పిట్యూటరీ గ్లాండ్. 3 నెలల పాటు ఎక్కువ రక్త అవసరమయ్యేటువంటి గ్లాండ్, తల్లి నుంచి ఎక్కువ శక్తి అవసరమైనటువంటి గ్లాండ్ పిట్యూటరీ గ్లాండ్. ఎక్కువ రక్తం కూడా ఈ పిట్యూటరీ గ్లాండే తీసుకుంటుంది ఆ బిడ్డ యొక్క శరీరం తయారైనప్పుడు. ఎందుకంటే పిట్యూటరీ గ్లాండ్ అంత ముఖ్యమైనటువంటి పాత్రని ఒక వ్యక్తి జీవితంలో పోషిస్తుంది కనుక.
ప్రతి మానవుడు ఉన్నతమైనటువంటి మానవుడుగా తయారయ్యేటువంటి గొప్ప మాధ్యమము మన బ్రెయిన్లో ఉంది. ఈ కుండలిని ప్రక్రియ యొక్క అంతిమమైన లక్ష్యం ఏమిటంటే ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితి, అంటే ఈ మనము ఈ ఫిజికల్ వరల్డ్ అంటే ఈ మూడు డైమెన్షన్లో ఉన్నటువంటి భూమి పరిధి నుంచి అనంతమైనటువంటి డైమెన్షనల్ పరిధిలోకి మన యొక్క చైతన్యాన్ని షిఫ్ట్ చేసుకునే ప్రక్రియ ఈ kundalini. That's it friends. Science అంటే ఏదో పెద్దగా ఉంటుందని మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారేమో, ఏమీ లేదు. సింప్లీ మనం మన ఎనర్జీని ఏ విధంగా, మన శరీరంలో తయారైన ఎనర్జీని ఏ విధంగా మనం వాడుకోగలమో ఆ ఎరుక వస్తే కుండలిని దానంతట అదే జాగృతమవుతుంది, ఎటువంటి బాహ్య ప్రయత్నాలు లేకుండా. కనుక మీ శక్తితో మీరు దానిని జాగృతపరుచుకునే ప్రయత్నము సాధన చేయండి. ఎందుకంటున్నానంటే ఎప్పుడైతే మనము ఈ మన శక్తితోనే మన శరీరంలో ఉన్నటువంటి కుండలినిని జాగృతం చేస్తామో అప్పుడు ఈ జన్మలో పొందినటువంటి ఈ అనుభవాలు కానీ సైకిక్ ఎబిలిటీస్ అంటే అతీంద్రియ శక్తులు, kundalini జాగరణ జరిగిన తర్వాత కొంతమందిలో ఈ అతీంద్రియ శక్తులు కూడా వస్తాయి. ఈ అతీంద్రియ శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరో జన్మకి కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. అంటే ఆ జన్మలో కూడా ఇవన్నీ వస్తాయి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత. అదే ఒక మాధ్యమం ద్వారా అంటే ఒక టెక్నిక్ ద్వారా, ఒక సాధన ద్వారా కానీ, ఒక వ్యక్తి ద్వారా కానీ మీరు ఆ kundalini జాగరణ జరిగే విధంగా మీ శరీరంలో చూసుకున్నారనుకోండి, అది తాత్కాలికం మాత్రమే. కొన్ని రోజుల తర్వాత దాని ప్రభావం తగ్గిపోతుంది. మీరు దాన్ని ఎలాగో మీ సాధనలో వ్యక్తిగతంగా అనుభవం పొందగలరు. That's it friends. So మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, కామెంట్స్ ఉన్నా ప్లీజ్ కామెంట్ బిలో. అండ్ నేను లాస్ట్ చేసినటువంటి వీడియోకి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా అది వినకుండా ఇది వింటే ఒకసారి అది విని మళ్ళీ ఇది వినండి. Thank you very much for the continuous support. Thank you.